గైస్, ఇక్కడ శుద్ర పూజ జరుగుతుంది. మేము సైలెంట్గా వచ్చాము. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి లైట్ వేసి చూపిస్తాను, వాళ్ళు ఎలా చేస్తున్నారు చూద్దాం. పూజలో కలిసిపోయి ఉన్నారు. బండి మీద నుంచి వచ్చాము. బండి ఆడ ఆపింది. సైలెంట్గా రా. లైట్ ఆపు, లైట్ ఆపు, లైట్ ఆపు, లైట్ ఆపు.
లైట్ ఆపనా?
సరే సరే, ఇటు ఇటు ఇటు. అది ఆపటం తెలియలా, కింద పెట్టుకొని వెళ్దాంలే.
ఇటు ఇటు నేను చేయి పెట్టేస్తాను.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు. ఎక్కడ జరిగేది? ఇందాక యాడ చూసింది?
రే అటు సైడ్ చూసాను రా, బాత్రూమ్కి వచ్చాను రా, ఇటు అటు సైడ్ చూసాను రా, ఏదో చేస్తున్నారు రా వాళ్ళిద్దరు కూర్చొని.
మట్టి కుప్ప మీద కూర్చొని,
ఇద్దరేనా ఉంది?
ఇద్దరే ఉన్నారా, భయం వేస్తుందిరా.
మట్టి కుప్ప మీద కూర్చొని.
రే భయం వేస్తుంది, వద్దురా రే.
వీళ్ళేనా?
రే వద్దురా రే,
వాళ్ళేరా రే, అదిగోరా రే, రే వద్దురా రే, రే రే వద్దురా రే, రే వెళ్ళిపోదాం రా. రే భయం వేస్తుందిరా రే,
పూజలో మునిగిపోయి ఉన్నారా?
రే వద్దురా రే.
రే భయం వేస్తుందిరా, అరే వెళ్ళిపోదాం రా
ఏ
సరే,
మన చూద్దురా.
వీళ్ళు పూజలో మునిగిపోయినట్టున్నారు. ఏ వాడెవడో షర్ట్ ఇప్పి మరీ చేస్తున్నాడు రా. ఒక్క నిమిషం జూమ్ చేద్దాం.
డేంజర్ గాడు.
పూజలో మునిగిపోయారురా.